Hello friends, welcome back to our channel. పొరుగు దేశం బంగ్లాదేశ్ హిందువులు, ఇతర మైనార్టీలపై దాడులు, గృహ దహనాలు, అఘాయిత్యాలు, అకృత్యాలతో అట్టుడికిపోతోంది. రోజుల తరబడి ఇవి కొనసాగుతూ వస్తోన్నాయి. భారత్ సహా ఇతర దేశాలు బంగ్లాదేశ్ ప్రభుత్వంపై అన్ని రకాలుగా ఒత్తిళ్లు తీసుకొస్తున్నప్పటికీ దీనికి మాత్రం బ్రేకులు పడట్లేదు. గతేడాది ఆగస్టు 5వ తేదీన ప్రధాని షేక్ హసీనా సారథ్యంలోని ప్రభుత్వం కుప్పకూలిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక అప్పటి నుంచి బంగ్లాదేశ్లో అమానుష ఘటనలు చోటు చేసుకుంటూ వస్తున్నాయి. ప్రత్యేకించి హిందువులపై విపరీతంగా దాడులు సాగుతున్నాయి. దోపిడీలు, గృహ దహనాలు నిత్యకృత్యమైపోయాయి. హిందువులతో పాటు ఇతర మైనార్టీలపై ఇస్లామిక్ మత ఛాందసవాదులు విరుచుకుపడుతున్నారు. హైందవ ఆలయాలను ధ్వంసం చేయడం, భక్తి శ్రద్ధలతో పూజలు అందుకున్న విగ్రహాలను పగలగొట్టడం, మంటల్లో పడేయడం, తగలబెట్టడం రోజువారీ కార్యక్రమంగా మారింది. మహ్మద్ యూనస్ సారథ్యంలో మధ్యంతర ప్రభుత్వం అక్కడ ఏర్పడినప్పటికీ ఎలాంటి ఫలితం ఉండట్లేదు. ఇస్కాన్ ప్రతినిధి, బంగ్లాదేశ్ సమ్మిళిత సనాతన్ జాగరణ్ జోటే నాయకుడు చిన్మయ్ కృష్ణ దాస్ను అరెస్టు చేయడం దీనికి పరాకాష్ఠగా మారింది. తమ దేశ జాతీయ పతాకాన్ని అవమానపరిచారనే కారణంతో గతేడాది నవంబర్ 25వ తేదీన ఆయన్ను అరెస్టు అయ్యారు. ఢాకా చిత్తోగ్రామ్లోని హజ్రత్ షాజలాల్ అంతర్జాతీయ విమానాశ్రయంలో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. బంగ్లాదేశ్లో నెలకొన్న అనిశ్చితిని దృష్టిలో పెట్టుకుని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సరికొత్త నిర్ణయాన్ని తీసుకున్నారు. ఆ దేశానికి అందించే అన్ని రకాల సహాయ సహకారాలను నిలిపివేస్తున్నట్లు ప్రకటించారు. దీనికి సంబంధించిన ఉత్తర్వులను కొద్దిసేపటి కిందటే విడుదల చేసింది వైట్ హౌస్. వర్క్ ఆర్డర్లు సహా అన్ని రకాల కార్యకలాపాలను నిలిపివేస్తున్నట్లు వెల్లడించింది. ఈ మేరకు Office of Acquisition and Assistance Director Brian Aaron ఓ ప్రకటన విడుదల చేశారు. కాంట్రాక్టులు, టాస్క్ ఆర్డర్లు, గ్రాంట్లు, కోఆపరేటివ్ అగ్రిమెంట్లు, ఎక్విజిషన్లు, అసిస్టెన్స్ అన్నింటినీ వెంటనే నిలిపివేయాలంటూ యుఎస్ ఎయిడ్ ఇంప్లిమెంటింగ్ భాగస్వామ్యులకు లేఖ రాశారు. లిఖితపూర్వకంగా తదుపరి ఆదేశాలు వెలువడేంత వరకు ఎలాంటి సహాయ సహకారాలు, వర్క్ ఆర్డర్లు, కాంట్రాక్టులు, ఇతర ఆర్థికపరమైన వ్యవహారాలను పునరుద్ధరించవద్దని ఆదేశించారు. బంగ్లాదేశ్తో కొనసాగుతూ వస్తోన్న దౌత్య సంబంధాలు మాత్రం యథాతథంగా కొనసాగే అవకాశాలు లేకపోలేదు. ఇదిలా ఉంటే భారత హై కమిషనర్ ప్రణయ్ వర్మను పిలిపించి సరిహద్దులో బీఎస్ఎఫ్ కార్యకలాపాలపై అభ్యంతరం వ్యక్తం చేసిన బంగ్లాదేశ్కు భారత్ ఇదే తరహాలో సమాధానమిచ్చింది. సోమవారం భారత్లో బంగ్లాదేశ్ హై కమిషనర్ నూరుల్ ఇస్లాంను పిలిపించి సరిహద్దు వెంట కంచెను నిర్మించడంలో నిబంధనలన్నింటినీ పాటించినట్లు వెల్లడించింది. ఈ విషయమై ఆదివారం భారత హై కమిషనర్ మాట్లాడిన సందర్భంగా బంగ్లాదేశ్ ఆందోళన వ్యక్తం చేసిన విషయం తెలిసిందే. బంగ్లాదేశ్ తాత్కాలిక హై కమిషనర్ నూరుల్ ఇస్లాం సోమవారం సౌత్ బ్లాక్లోని విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ కార్యాలయానికి వచ్చారు. సరిహద్దు వెంబడి కంచె నిర్మించడంతో పాటు భారత్ చేపట్టిన చర్యలన్నీ ఒప్పందాలకు అనుగుణంగానే ఉన్నాయని ఆయన తెలియజేశారని కేంద్రం ఓ ప్రకటనలో పేర్కొంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.